పండుగ పండుగ అంటేనే పిండి వంటలు. వినాయక చవితి అయితే కుడుములు వండుకుంటాం. దీపావళి అలాంటివి అయితే ఎవరింటి వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళ వాళ్ళు స్వీట్లు వండుకుంటారు. కానీ మీరు ఎంత అరిచి గీ పెట్టినా మమ్మీల మెనూ మాత్రం మారదండి. పప్పులోకి ఆవకాయ పచ్చడి, బూర్లు, అరటిపండు, వేడి వేడి అన్నం. ఎప్పుడు అయినా సరే, ఎప్పుడైనా సరే ఎవర్ గ్రీన్ వంకాయ బంగాళదుంప, మంచి మిరియాల చారు, ముద్దపప్పు, పులిహోర. ఎంత గోల పెట్టినా ఎవరి ఇంట్లో అయినా మమ్మీలు ఇదే చేస్తారు కదా. గిడ్డ పెరుగండి, ఇంట్లో పెరిగేలాగే ఉండాలి. బూరెలోకైనా, వంకాయ కూరలోకైనా, ఆవకాయకైనా, ముద్దపప్పుకైనా నెయ్యి వేసుకోకూడదండి, పోసుకోవడమే. చూసారా ఎలా గ్రహించేసిందో? వేడి వేడి అన్నం కదా, అమృతం అంటే ఇదే. మీ ఇంట్లో కూడా ఈవేళ సేమ్ ఇదే మెనూ అయి ఉంటుంది. ఫస్ట్లో పిల్లలు గోల చేసినా మీరు కూడా నాకులాగా చాలా రుచిగా వండే అమ్మ కదా, చక్కగా ముద్దలు చేసి పెట్టండి. పిల్లలకి అమృతంలాగే తినేస్తారు అంటారు. కానీ పిల్లలకి మనం నచ్చ చెప్పాలండి కదా. మన పిల్లలు మంచివాళ్ళు, ఏం చెప్పినా వింటారు. పండగ స్పెషల్ అంటే ఇలానే ఉండాలి కదా. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి.